దశాబ్దాలుగా అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ ఏర్పాటుకు ప్రయత్నాలు చేశామని channel9 ఎండీ జయరాజ్ అభిప్రాయపడ్డారు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాల కల నెరవేరిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Vidavaluru SI Naresh, APM Simhadri, head constable Ramanaiah, Swarna Venkaiah, Dalitha Babu, Golla Venkaiah, Anapalli Prasanna తదితరులు హాజరయ్యారు.
అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని గత 3 దశాబ్దాలుగా మేము ట్రై చేసాం. అయితే చివరికి మన ఎస్ఐ గారు గబ్బర్ సింగ్ గారు అలియాస్ తురకా వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ లాంటి వాళ్ళు పూనుకోవడం, మన విడవలూరుకు సంబంధించిన యూత్ మొత్తం రెడీ కావడం, ఈ సంకల్పం సిద్ధించింది. రాబోయే రోజుల్లో ఈ విగ్రహానికి ఇంకొక దేవాలయం కూడా కట్టాలని మేము అనుకుంటున్నాం. ఈ విగ్రహానికి సెక్యూరిటీగా చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దయచేసి ఈ విగ్రహం ఈ ఊరికి ఒక ఐకాన్ కావాలి. ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా ఇక్కడ పర్యటించేటప్పుడు వాళ్ళు అధికారికంగా వచ్చినా అనధికారికంగా వచ్చినా ఖచ్చితంగా విగ్రహానికి పూలమాల వేసే మన కాలనీలోకి ప్రవేశించాలని నా మనవి. దయచేసి దీన్ని అందరూ పాటిస్తారని నేను కోరుకుంటున్నాను.